కర్నూలు పార్లమెంట్ అంటేనే బీసీల గడ్డ అని, అందులోనూ మహిళలకు అత్యున్నత స్థానం కల్పించిన ఘనత తెలుగుదేశం పార్టీదేనని ఆ పార్టీ పార్లమెంట్ అధ్యక్షురాలు గుడిసె కృష్ణమ్మ తన అభిప్రాయం వ్యక్తం చేశారు. స్థానిక సుంకేసుల రోడ్లోని ఎంఆర్సీ ఫంక్షన్ హాల్ నందు పార్లమెంట్ అధ్యక్షురాలుగా గుడిసె కృష్ణమ్మ, ప్రధాన కార్యదర్శితో పాటు ఉపాధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అందరి సమష్టి సహకారంతోనే ప్రమాణ స్వీకారం దిగ్విజయవంతంగా ముగిసిందని అన్నారు. పార్టీ కోసం కష్టపడిన వారికి గుర్తింపు దక్కుతుందన్నారు. త్వరలో జరుగుతున్న జరగనున్న ఎన్నికలైన కూటమి ఘన విజయం సాధించేందుకు నూతన కమిటీ ఇప్పటికి నుండే ప్రణాళికలు రచించి ఆ దిశగా అడుగులు వేయాలని సూచించారు. కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన వాటి నుండి చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలు ప్రజల్లోకి తీసుకెళ్లాలని ఆమె పిలుపునిచ్చారు.
అధ్యక్షురాలిగా, అదేవిధంగా ప్రధాన కార్యదర్శిగా పార్లమెంటు కమిటీ సభ్యుల ప్రమాణ స్వీకారం ఎంఆర్సీ కన్వెన్షన్ హాల్ నందు చాలా అట్టహాసంగా జరిగింది. జిల్లాలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, అదేవిధంగా అన్ని సంఘాల్లో ఉన్నటువంటి పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఈ సమావేశానికి రావడం, దానితో పాటు కూటమి నాయకులైనటువంటి బీజేపీ అండ్ జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి చాలా జయప్రదం చేశారు. వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఒక మహిళగా జిల్లా అధ్యక్ష పదవి ఇవ్వడం అనేది నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. బీసీ కర్నూలు పార్లమెంటే బీసీల పార్లమెంటు. ఈ బీసీల పార్లమెంట్లో కూడా ఒక మహిళకు ఈ గడ్డపైన అత్యున్నత స్థానంలో కూర్చోబెట్టినందుకు చంద్రబాబు నాయుడు గారికి నేను ఎప్పుడూ రుణపడి ఉంటానని తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా భవిష్యత్తు నాయకుడు మా నారా లోకేష్ అన్న ఎంతో నా మీద నమ్మకంతోన ఈ పదవి అప్పచెప్పడం, తప్పకుండా వాళ్ళ అంచనాలు తగ్గకుండా నేను కూడా పార్టీ కార్యకర్తలే మే ధ్యేయంగా నేను పనిచేస్తాను, వాళ్ళ అభివృద్ధి మెయిన్ నాకు ముఖ్యము. అదేవిధంగా పార్టీ కార్యకర్తలు, నాయకులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీ ఇన్ఛార్జీలు, మినిస్టర్లు అందరినీ సమన్వయం చేసుకొని ఈ జిల్లాలోన తెలుగుదేశం పార్టీ కోసం మరింతగా కృషి చేసి రానున్న కాలంలోన ఏ ఎలక్షన్స్ వచ్చినా కూడా, స్థానిక ఎలక్షన్స్ అయితేనేమి, రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్ అయితేనేమి, పార్టీ క్యాడర్ను సిద్ధం చేయడానికి నా వంతుగా నేను ప్రయత్నం చేస్తానని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియచేసుకుంటున్నాను. మరీ ముఖ్యంగా ఈ రోజు ఈ ప్రమాణ స్వీకారోత్సవం కార్యక్రమాన్ని ఇంతటి ఘన విజయం అందించినటువంటి కార్యకర్తలకు నా మనస్ఫూర్తి ప్రణామాలు తెలియజేసుకుంటున్నాను.